Hi friends, welcome back to Vimala's vlogs. ఈరోజు గుడ్ హెల్త్ టిప్లో రాగుల గురించి అండి. కర్ణాటక రాయలసీమలో అత్యంత ఫేమస్ అయిన వంటకం ఏది అంటే రాగి ముద్ద, నాటుకోడి పులుసు అని చెప్తూనే ఉంటారు. చెప్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. ఇది నోటికి రుచినే కాదు, మంచి ఆరోగ్యాన్ని కూడా, తక్కువ రేట్లో మంచి పోషకాలని కూడా కలిగి ఉంటుంది. ఈరోజు రాగులలో ఉండే పోషకాల గురించి, రాగి ముద్ద 5 మినిట్స్లో రైస్ లేకుండా ఎలా మెత్తగా టేస్ట్గా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూసేద్దాము. రాగి ముద్ద చేయడానికైతే 1 కప్పు రాగి పిండి తీసుకోవాలి, 1 కప్పు వాటర్ తీసుకోవాలి. ముప్పావు కప్పు మనం కడాయిలో పోసుకొని ఒక పావు కప్పు వేరే బౌల్లోకి తీసుకొని, ఈ రాగి పిండి మనం కప్పు తీసుకున్నాం కదా, ఈ కప్పు రాగి పిండిలో నుంచి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఈ వేరే కప్పులో వాటర్లో మనము వేసుకొని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేయటం వల్ల ఏంటంటే మనకి రాగి ముద్ద అనేది స్టిక్ అయిపోకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వాటర్ మరుగుతూ ఉంటాయండి. ఈ మరిగేటప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండి వేరే బౌల్లో, ఆ వాటర్ అనేది ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మరుగుతున్న వాటర్లోకి పోసుకొని కొంచెం బబుల్స్ వచ్చే వరకు ఉంచేసి, ఆ తర్వాత ముప్పావు కప్పు రాగిపిండి ఉంది కదా, దాన్ని పైన ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ వేసుకోవాలి. ఒకే చోట కుప్పగా వేస్తే మనకి కుక్ అవ్వదు కాబట్టి కొంచెం స్ప్రెడ్ చేస్తూ వేసి మూత పెట్టి ఒక 2 to 3 minutes వరకు ఉడికించుకుంటే చాలు, ఉడికిపోతుంది. ఇప్పుడు మనము ఇలాంటి తెడ్డుతో కానివ్వండి, ఏదన్నా గరిటెతో కానీ చక్కగా కలుపుకొని మనం దగ్గరికి అయ్యేలాగా కలుపుకున్నామంటే చక్కగా మనకి రాగి ముద్ద అనేది రెడీ అయిపోతుంది. మీరు చేతులకి కొంచెం వాటర్ అనేది తడుపుకొని చేతుల్ని, అప్పుడు మీరు రాగి ముద్దని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. 5 మినిట్స్లోనే మీకు రాగి ముద్ద అనేది చేసుకోవచ్చండి. రైస్ అనేది నేను యాడ్ చేయలేదు. షుగర్ పేషెంట్స్ అలాంటి వాళ్ళు రైస్ తినకూడదు కాబట్టి ఈ విధంగా మీరు ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ హ్యాపీగా తింటారు. ఈరోజైతే నేను రాగి ముద్ద నాటుకోడి పులుసు అనేది ప్రిపేర్ చేశానండి మా ఇంట్లో. ఇప్పుడైతే మనము ఈ రాగులలో ఉండే ఉపయోగాలు, health benefits గురించి చూద్దాము.
ఫస్ట్ పాయింట్ వచ్చేసి ragi sangati జావా మీరు ఎలా తీసుకున్నా కానీ అందులో ఉండే కాల్షియము మన ఎముకలను, దంతాలను కూడా చాలా స్ట్రాంగ్గా ఉండేలా చేస్తుంది. సెకండ్ది అయితే ఈ రోజుల్లో చాలామంది కూడా ఒబేసిటీతో బాధపడుతున్నారు కదా, వెయిట్ లాస్ అవ్వక వెయిట్ ఎక్కువగా పెరిగిపోయి దానివల్ల షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలా ఎన్నో రకాల జబ్బులకి లోనైపోతున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళు రోజు రాగి జావ, రాగి ముద్ద కనీసం 2 రోజులకు ఒకసారైనా తీసుకోవడం వల్ల శరీరంలో ఉన్న అధిక క్రొవ్వును కూడా ఇది కరిగిస్తుందండి. మీ అధిక బరువుకు కూడా చెక్ పెడుతుందన్నమాట. రాగి జావ, రాగి ముద్ద మనం తీసుకున్నా కానీ కడుపు నిండిన ఫీలింగ్ అనేది ఉంటుందండి. అందుకే ఎక్కువ క్వాంటిటీ అనేది కూడా తినలేము కాబట్టి వేరే చిరుతిండ్ల జోలికి కూడా వెళ్ళము. దానివల్ల కూడా మనం బరువు అనేది ఈజీగా తగ్గొచ్చు. థర్డ్ పాయింట్ అయితే ఇది తినడం వల్ల చెడ్డ కొలెస్ట్రాల్ని ఇది మన బాడీలో నుంచి కరిగించేస్తుందండి, మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుంది. దీనివల్ల గుండె జబ్బులు రాకుండా అరికడుతుంది అనమాట. ఇప్పుడు కొలెస్ట్రాల్ ఎక్కువ అవడం వల్లే కదండి గుండె జబ్బులు బారిన పడుతున్నారు. ఫోర్త్ టిప్ వచ్చేసి ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా షుగర్ వ్యాధితోనే బాధపడుతున్నారు. సో ఇది పిల్లలను కూడా వదలట్లేదనే చెప్పాలండి. కారణమైతే వైట్ రైస్ అని నేను చెప్తాను. ఎందుకంటే షుగర్ అనేది జెనెటిక్గా రావచ్చు, ఆహారపు అలవాట్ల వల్ల రావచ్చు, స్ట్రెస్ వల్ల కూడా రావచ్చు. కానీ మరి ముఖ్యంగా ఈ వైట్ రైస్ ఎక్కువగా తీసుకోవడం వల్ల. అలా కాకుండా కనుక మీరు రోజు ragi sangati కానీ రాగి జావ కానీ తీసుకున్నట్లయితే షుగర్ వ్యాధి మీకు రాకుండా ఉంటుంది. ఒకవేళ వచ్చినా కానీ ఇది కంట్రోల్లో ఉండేలా చేస్తుందండి. చక్కెర స్థాయిని కూడా కంట్రోల్లో ఉండేలా హెల్ప్ చేస్తుంది. ఇంకా ఫిఫ్త్ టిప్ వచ్చేసి రక్తహీనత అండి. ఈ రోజుల్లో రక్తహీనతతో చాలామంది బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళు రోజు ఒక గ్లాసు రాగి జావలో బెల్లము పాలు మిక్స్ చేసుకొని తాగారు అంటే, ఇలా 10 డేస్ కనుక మీరు తాగారు అంటే మీ బ్లడ్ పర్సంటేజీ ఇట్టే పెరిగిపోతుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఈ రాగి ముద్ద, ragi sangati, రాగి జావ మీరు ట్రై చేసి ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thanks for watching. Bye.